భారతదేశం మరియు ప్రపంచంలో ముఖ్యమైన రోజులు ఫిబ్రవరి మరియు మార్చి. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం అనేది క్యాన్సర్ గురించి అవగాహన పెంచడానికి మరియు దాని నివారణ, గుర్తింపు మరియు చికిత్సను ప్రోత్సహించడానికి ఫిబ్రవరి నాలుగున జరుపుకునే అంతర్జాతీయ దినోత్సవం. రెండు వేల ఎనిమిదిలో వ్రాయబడిన ప్రపంచ క్యాన్సర్ ప్రకటన లక్ష్యాలకు మద్దతు ఇవ్వడానికి Union for International Cancer Control నేతృత్వంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం జరుగుతుంది. భారత భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ప్రభావాన్ని కనుగొన్నందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన భారతదేశంలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. తన ఆవిష్కరణకు గాను సర్ సివి రామన్కు పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది మహిళా హక్కుల ఉద్యమంలో కేంద్ర బిందువుగా ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన జరుపుకునే సెలవు దినం. లింగ సమానత్వం, పునరుత్పత్తి హక్కులు మరియు మహిళలపై హింస మరియు దుర్వినియోగం వంటి అంశాలపై దృష్టి సారిస్తుంది. ప్రపంచ వికలాంగుల దినోత్సవం. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఐక్యరాజ్యసమితి ప్రోత్సహించిన అంతర్జాతీయ ఆచారం. ఇది గ్రహం అంతటా వివిధ స్థాయిలలో విజయవంతమైంది.
ప్రతి సంవత్సరం మార్చి పదిహేనున ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం జరుపుకుంటారు. మోసం, వివక్షత మరియు ఇతర ఆచారాలకు వ్యతిరేకంగా వినియోగదారులందరి హక్కుల గురించి అవగాహన కల్పించడానికి ఈ దినోత్సవాన్ని పాటిస్తారు.
ప్రపంచ జల దినోత్సవం అనేది ఐక్యరాజ్యసమితి ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండున నిర్వహించే ఒక దినోత్సవం. ఇది మంచినీటి ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మంచినీటి వనరుల స్థిరమైన నిర్వహణ కోసం ఈ దినోత్సవాన్ని వాదించడానికి ఉపయోగిస్తారు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగున జరుపుకునే ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం ప్రపంచవ్యాప్త క్షయవ్యాధి మహమ్మారి మరియు వ్యాధిని నిర్మూలించే ప్రయత్నాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి రూపొందించబడింది. రెండువేల పద్దెనిమిదిలో పది మిలియన్ల మంది టీబీ బారిన పడ్డారు మరియు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల మంది ఈ వ్యాధితో మరణించారు, ఎక్కువగా తక్కువ మరియు మధ్య ఆదాయ దేశాలలో.